చెన్నై సూపర్ కింగ్స్ దిగ్గజ మాజీ కెప్టెన్ అలాగే టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని ఐపీఎల్ రిటైర్మెంట్పై సోషల్ మీడియా వేదికగా చాలా పెద్ద కీలకమైన అప్డేట్ వచ్చింది. అయితే ఇక్కడ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో defending champions Chennai Super Kings జట్టు ప్లే ఆఫ్ చేరకుండానే ఇంటిబాట పట్టిన సంగతి మనకు తెలిసిందే. ప్లే ఆఫ్ చేరాలంటే ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలైపోయింది. ఈ మ్యాచ్లో చెన్నైని ప్లే ఆఫ్కు చేర్చేందుకు ధోని చివరి వరకు కష్టపడ్డాడు. ఈ మ్యాచ్తోనే ధోని ఐపీఎల్ కెరియర్ ముగిసిందన్న చర్చ కూడా జోరుగా కొనసాగింది. అయితే ఐపీఎల్ రిటైర్మెంట్పై ధోని ఎలాంటి వ్యాఖ్యలు ప్రస్తుతానికైతే చేయలేదు. కానీ ఈ క్రమంలో చెన్నై వేదికగా జరిగే ఈ సీజన్ ఫైనల్ ఆడి ఆటకు గుడ్ బై చెప్పాలని ధోని ప్లాన్ చేసుకున్నట్టు వార్తలు వచ్చాయి. కానీ ఈ ఒక్క సీజన్ గురించి ధోని రిటైర్మెంట్ ఇవ్వటం లేదని చెప్పేసి చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన అధికారి తన ఒక రిటైర్మెంట్పై షాకింగ్ ప్రకటన చేశాడు. అసలు ఇంతకీ ఆయన ఏమన్నారంటే, ఐపీఎల్ రిటైర్మెంట్ గురించి ఇప్పటి వరకు మాకు ధోని ఎటువంటి ప్రకటన ఇవ్వలేదు, చేయలేదు. అతను తన నిర్ణయాన్ని వెల్లడించడానికి కొంత సమయాన్ని తీసుకుంటానని మేనేజ్మెంట్కు చెప్పాడు. అతను ఇంకా ఫిట్గా ఉండటం మాకు కలిసొచ్చే అంశం. అంతేకాదు, వికెట్ల మధ్య పరిగెత్తడంతో అతను ఎటువంటి ఇబ్బంది పడటం లేదు. ఇంపాక్ట్ రూల్ ఇంపాక్ట్ ప్లేయర్ రూల్పై చాలామంది స్టార్ ఆటగాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేశారు. కానీ అభిమానులు మాత్రం వచ్చే సీజన్లో ధోనిని ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడించాలని కోరుతున్నారు. అయితే ధోని ఏ నిర్ణయం తీసుకుంటాడో మాకు తెలియదు. కానీ ఇప్పుడు మాత్రం తను రిటైర్మెంట్ ఇస్తున్నానని కానీ ఇవ్వట్లేదని కానీ నాకు చెప్పలేదు. ఒకవేళ నిజంగా ధోని కనుక అటువంటి నిర్ణయం తీసుకుంటే మొదట ఖచ్చితంగా మేనేజ్మెంట్కు చెప్తారు. కానీ ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా మా దృష్టిలో అది బెస్ట్ నిర్ణయం అని ఆ అధికారి పేర్కొన్నాడు. అంతేకాకుండా ధోని చాలా ఫిట్గా ఉన్నాడని, అతనికి ఫిట్నెస్ కారణంగా రిటైర్మెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా చెప్పాడు.